మీరు ఇక్కడ చూస్తున్న బంగారు ఆభరణాల ప్రదర్శన చూసి ఏవో మోడల్ గొలుసులు అనుకోవద్దు. శ్రీకాకుళం జిల్లాలో పోలీసులు మరో గజ దొంగను పట్టుకుని వారి నుంచి స్వాధీనం చేసుకున్న ఆభరణాలు. ఏకంగా 32 కేసుల్లో నిందితుడిగా ఉన్న దొంగను పట్టుకుని గతంలో చోరీకి పాల్పడిన బంగారు ఆభరణాలను స్వాధీనపరుచుకున్నారు. క్రికెట్ క్రీడాకారుడుగా పరుగులు పెట్టి చివరకు దొంగతనాలకు పాల్పడి జైలు పాలవుతున్నాడు. ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్లో చోరీకి పాల్పడిన బంగారు ఆభరణాలపై పోలీసులు రంగప్రవేశం చేసి దర్యాప్తు ప్రారంభిస్తే తీగలాగితే డొంక కదిలిన చందంగా మారింది. ఈ మేరకు శ్రీకాకుళం ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి నిర్వహించిన మీడియా సమావేశంలో స్వాధీనం చేసుకున్న సొత్తును ప్రదర్శించారు. ఆయన అందించిన సమాచారం మేరకు ఎచ్చెర్ల పోలీసు పరిధిలో గల కేసును దర్యాప్తులో భాగంగా విచారణ చేయగా సదరు నేరస్తులు ఎచ్చెర్ల, లావేరు, శ్రీకాకుళం 1వ పట్నం, Srikakulam rural, 2 town, Gara, Ponduru, Polaki, Visakhapatnam city, PM Palem police స్టేషన్లలో వారు నేరం చేసినట్లు అంగీకరించినందున ఆయా కేసులలో కేసు సొత్తును రికవరీ చేశామన్నారు. ఎస్పీ మహేశ్వర్ రెడ్డి అందించిన సమాచారం మేరకు 32 కేసులలో 1 కిలో 206 గ్రాముల బంగారు ఆభరణాలను రికవరీ చేసినట్లు పేర్కొన్నారు. వీటి విలువ 85 లక్షలకు పైగా ఉంటుందని అంచనా వేశారు. పట్టుకున్న ఇద్దరు నిందితులలో చీపురుపల్లికి చెందిన పున్నాన రాంబాబు, గత కొన్ని సంవత్సరాల క్రితం విజయవాడలో మకాం వేసిన A1 Punnana Rambabu, Srikakulam పట్టణానికి చెందిన A2 Gidijala కోటేశ్వరరావులు ఉన్నారన్నారు. రాంబాబు 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు విజయవాడలో తన అత్తగారి దగ్గర ఉంటూనే చదువుకున్నాడు. ఈ సమయంలో అతను క్రికెట్ నేర్చుకున్నాడు. ఓ క్రికెట్ కోచ్ వద్ద కోచింగ్ పొందాడు. అయితే రంజీ జట్టుకు ఎంపిక విషయంలో కోచ్ అతన్ని మోసం చేశాడని ఆరోపించబడింది. ఈ విషయం అతనిని తీవ్రంగా ప్రభావితం చేసింది. ఆస్తి నేరాలలో పాల్గొనడానికి దారి తీసింది. గుంటూరు, విజయవాడ, ఎస్కోట, రాజాం, విజయనగరం, చీపురుపల్లి, రణస్థలం, లావేరు పోలీస్ స్టేషన్ల పరిధులలో సహా పలు పోలీస్ స్టేషన్లలో 30 కేసుల్లో గతంలో అరెస్టయ్యాడు. అన్ని కేసులలోనూ అతన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపారు. ఇటీవలే విశాఖపట్నం సెంట్రల్ జైలు నుండి విడుదలైన తరువాత నేరాలకు పాల్పడుతున్నాడన్నారు. అతను క్రికెట్ బెట్టింగ్ కోసం కూడా చాలా డబ్బు ఖర్చు చేసినట్లు దర్యాప్తులో తేలిందన్నారు. జైలులో ఉన్నప్పుడు అతను వేరే కేసులో అరెస్టైన A2తో స్నేహం పెంచుకుని దొంగతనాలకు పాల్పడ్డారన్నారు. దొంగతనానికి పాల్పడిన బంగారం తిరిగి పోలీసులు స్వాధీనం చేసుకోవడంతో ఆయా కుటుంబాల్లో ఆనందం వ్యక్తమవుతుంది. నిందితులను పట్టుకుని అరెస్ట్ చేయడంలో కీలక పాత్ర పోషించిన JR Puram CI M Avataram, Srikakulam town circle CI Paidapu Naidu, Etcherla SI V Sandeep Kumar, Laveru SI G Lakshmanarao, JR Puram SI S Chiranjeevi, G Sigadam SI CH Madhusudan Rao, ASI V Ramana, head constable E Tarakeswararao, KK Singh, Police constable K Srinivasarao, K Divakar Rao, K Sekhar, K Srinivasarao, CH Ganesh, M Jogarao, S Lakshmanarao, A Ramana, D Suribabu, T Gollarao police సిబ్బందిని ప్రత్యేకంగా ఎస్పీ అభినందించి
ఇంకొక ఇంటికి సంబంధించి కీస్ పక్కన మన బ్రష్ బాక్స్ ఉంటుంది కదా, సో అందులో పెట్టారు. ఆ కీస్ ఈయన అక్కడ చూసి తీసుకోవడం జరిగింది. ఇంకొక ఇంటికి సంబంధించి ఆ కీస్ని వచ్చి మనకి ఇక్కడ పక్కన కిటికీలో అక్కడ పక్కన పెట్టి వెళ్ళారు. సో ఎందుకంటే మనం ఎవరో ఒకరు ఏదో ఒక పని మీద వెళ్తాం, మన ఇంట్లో వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళకి తెలియాలని చెప్పి అక్కడ పెట్టి వెళ్ళారు. ఆ కీస్ని తీసుకొని ఈయన లాక్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఇంకొక ఇంట్లో వచ్చేసి దాని లాక్స్ వచ్చి మనకి ఎలక్ట్రికల్ మీటర్ ఉంటుంది కదా, ఎలక్ట్రిసిటీ మీటర్ ఏదైతే ఉంటుందో దానిపైన పెట్టి ఉన్నారు. సో అక్కడ నుంచి ఆయన అది తీసుకోవడం జరిగింది. తర్వాత ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఏ వస్తువుని డిస్టర్బ్ చేయడం కానీ టచ్ చేయడం కానీ ఉండదు. ఎక్కడైతే మనకు గోల్డ్ ఆర్నమెంట్స్ ఉంటాయో అందులో సపోజ్ ఒక 5 ఆర్నమెంట్స్ 6 ఆర్నమెంట్స్ ఉంటే ఆయన ఒకటి మాత్రమే రెండు మాత్రమే తీస్తారు, అన్నీ కూడా తీయరు. సో మనకు చాలా కేసెస్లో వీటిల్లో ఏంటంటే దొంగతనం జరిగిన విషయం కూడా ఇంట్లో వాళ్ళకి తెలియలేదు. మనము అక్కడికి వెళ్ళి చెప్పిన తర్వాత వాళ్ళు చెక్ చేసుకొని అప్పుడు ఇది దొంగతనం జరిగింది అన్న విషయాన్ని వాళ్ళు చెబుతున్నారు. కొన్ని కేసెస్లో అయితే చైన్ 1 2 మిస్ అవ్వడం వల్ల నువ్వే మిస్ చేసావని చెప్పి హస్బెండ్ వైఫ్కి గొడవలు జరగడం, అన్నదమ్ముల మధ్య గొడవలు జరగడం కూడా జరిగింది కొన్ని హౌసెస్లో అయితే. సో దీనికంతా కారణం ఏంటంటే వీళ్ళు ఎక్కడైతే కీస్ని మనం ఇంట్లో రెగ్యులర్గా ఒక దగ్గర పెట్టి వెళ్తామో ఆ ప్లేసెస్ దానికి తెలియడం ఒకటి, లోపల ఎన్ని వస్తువులు ఉంటే అన్నింటినీ దొంగతనం చేయకుండా 1-2 వస్తువులనే తీస్తారు ఆ ఇంట్లో. సో ఇది వీళ్ళ ఎంఓ. సో దాని ప్రకారం చేయడం వల్ల చాలామందికి పబ్లిక్కి కూడా చాలామందికి దొంగతనం జరిగిన విషయం కూడా తెలియలేదు వీళ్ళకి. సో ఓవరాల్గా మనకి 32 కేసెస్ 1 కిలో 206 గ్రాముల గోల్డ్ రికవరీ అయింది. సో దీనికి సంబంధించి టీము, సో దీని వర్త్ ప్రజెంట్ వర్త్ 84.5 lakhs 85 lakhs చెప్తున్నారు. నంద గారు, సిఐ జేఆర్పురం అవతారం గారు అండ్ మన SI HL Sandeep and JR Puram SI Chiranjeevi, GC Gudem SI Madhusudan గారు అండ్ లావేరు ఎస్ఐ లక్ష్మణ్ గారు, ఈ టీం మొత్తం అండ్ మన స్టాఫ్ అందరూ కూడా దీనిపైన కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. So it is one of the excellent recoveries. అంటే మనకి ఒకేసారి 1 కిలో పైన గోల్డ్ రికవరీ చేయడం అన్నది it is good achievement మనకి శ్రీకాకుళం పోలీస్కి. సో ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను పబ్లిక్కి రిక్వెస్ట్ ఒకటే, మనకి ఎక్కడన్నా మనకి ఇలాంటి నెగ్లిజెన్స్ వల్ల మనం అంటే తెలిసి తెలియక మనం కీస్ని ఒక దగ్గర పెట్టి వెళ్ళడము, ఈ ప్లేసెస్ అన్ని వాళ్ళకి పక్కన వాళ్ళకి తెలియడం, దీనివల్ల ప్రాబ్లం అవుతుంది కాబట్టి కొన్ని ప్రికాషన్స్ తీసుకోండి. అండ్ 1కి 2 సార్లు ఇంకా కూడా మీ దగ్గర ఏదైనా వస్తువులు మిస్ అయ్యి ఉన్నాయంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని మీరు పోలీస్ స్టేషన్ కూడా అప్రోచ్ అవ్వండి. దానికి తగ్గట్టు మనం యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. Thank you.
ఓవరాల్గా ఎంత అమౌంట్ సార్ ఈ?
ఏంటంటే క్వశ్చన్ అర్థం కాదు.
ఓవరాల్గా ఎంత అమౌంట్ సార్ ఉంటుంది? 1 కేజీ 206 గ్రాములు.
వర్త్ ఇది 1 కిలో 206 గ్రాములు వర్త్. ఇప్పుడు మామూలుగా మన పోలీస్ రేట్ ప్రకారం అరౌండ్ 84.5 lakhs.
Sir, ఇద్దరు పార్టిసిపేట్ చేశారా దొంగతనంలో?
అంటే ఒక అతను మెయిన్ రాంబాబు అన్న అతను, ఇతను సపోర్ట్గా ఉంటారు కోటేశ్వరరావు వీళ్ళందరూ.
అంటే ఇంకొక వ్యక్తికి ఇచ్చి.